పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. టీ బీజేపీకి ఇక మంచి రోజులు, తమకే పట్టం కడతారని కమలనాథుల అంచనా. బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా అదే అంచనాలో. తెలంగాణపై ప్రత్యేక ఫోకస్ పెట్టే అవకాశాలు. తెలంగాణలో బీజేపీ ఇప్పుడు ఫుల్ హ్యాపీగా ఉంది. వచ్చే ఎన్నికల నాటికి తాము అధికారంలోకి వచ్చేందుకు మార్గం సుగమం అవుతుందని భావిస్తుంది. తాము పెద్దగా కష్టపడకపోయినా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు, జరిగిపోయిన విషయాలు, జరుగుతున్న పరిణామాలు బీజేపీకి అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నట్లు అంచనాల్లో కమలం పార్టీ నేతలున్నారు. రోజులు గడిచే కొద్దీ బీజేపీ అధికారానికి దగ్గరవుతుందన్న విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. ఇందుకు అనేక కారణాలున్నాయి. ఇప్పటికే తెలంగాణలో బీజేపీ బలంగా ఉంది. గతంతో పోలిస్తే తెలంగాణలో బీజేపీ గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతుందంటున్నారు. పంచాయతీ ఎన్నికల్లోనూ పర్వాలేదనిపించిన బీజేపీ త్వరలో రాష్ట్ర పగ్గాలు చేపట్టడానికి సిద్ధంగా ఉందన్న ప్రచారం ఇప్పటికే ఊపందుకుంది. గతంలో దాదాపు 10 ఏళ్లు పరిపాలన చేసిన బీఆర్ఎస్పై కుటుంబ పార్టీగా ముద్రపడింది. అనేక అవినీతి ఆరోపణలు వెలువడుతున్నాయి. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల్లో కలవకపోవడంతో పాటు కేవలం ప్రగతి భవన్కే పరిమితమవ్వడం కూడా జనంలో వ్యతిరేకతకు కారణమైంది. మరొకవైపు సంక్షేమ పథకాలను, అభివృద్ధిని పరుగులు పెట్టించిన కేసీఆర్ నాయకత్వం అవలంబించిన నియంతృత్వ పోకడలు ఆ పార్టీని దెబ్బతీసేయని చెప్పాలి. ఇక ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య కార్యకర్తలు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో చెలరేగిన తీరు, అక్రమంగా సొమ్ములు కూడబెట్టుకున్న తీరు కూడా పార్టీ ఓటమికి దారితీసిందని భావించాలి. అందుకే కేసీఆర్ ఎన్ని పథకాలను ప్రవేశపెట్టినా ప్రజలు మూడోసారి ఆదరించలేదు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లలో ఎన్నో ఆరోపణలు కాంగ్రెస్ నేతలపై వస్తుండడం కూడా పార్టీని ఇబ్బందుల పాలు చేస్తున్నాయి. 6 గ్యారెంటీలు సక్రమంగా అమలు చేయకపోవడంతో పాటు అనేక రాజకీయ పరిణామాలు కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బంది తెచ్చిపెడుతున్నాయంటున్నారు. 2 ఏళ్లలో ప్రజల్లో ఇంత వ్యతిరేకత వస్తే మరో 3 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పక్కన పెడతారని బీజేపీ నేతలు అంచనా వేస్తున్నారు. ఇక తెలంగాణలో ప్రత్యామ్నాయం తామేనని, ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్, కాంగ్రెస్ పాలన చూసిన ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారుకు పట్టం కడతారని కమలనాథులు అంచనా వేస్తున్నారు. బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా ఇదే అంచనాతో ఉంది. త్వరలో బీజేపీ కేంద్ర నాయకత్వం తెలంగాణపై ప్రత్యేక ఫోకస్ పెట్టే అవకాశాలున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.